శ్రీలంకను అతలాకుతలం చేసిన Ditwah తుపానుపై ఒక సంక్షిప్త విశ్లేషణ. అసలు రెండు వేల ఇరవై ఐదు నవంబర్లో వచ్చిన ఈ తుపాను శ్రీలంకను ఎందుకు ఇంతలా దెబ్బతీసిందంటే దానికి మూడు ముఖ్యమైన కారణాలున్నాయి. మొదటిది తుపాను తీవ్రత. ఇది దాదాపు సూపర్ సైక్లోన్ కేటగిరీకొచ్చేసింది. అంటే గంటకు రెండు వందల కిలోమీటర్లకు పైగా వేగంతో గాలులు వీచాయన్నమాట. దానికి తోడు కొన్ని ప్రాంతాల్లో అయితే కేవలం ఇరవై నాలుగు గంటల్లోనే రికార్డు స్థాయిలో వర్షం కురిసింది. ఊహించండి, అందుకే నష్టం అంతెక్కువగా ఉంది. రెండవది ప్రజల మీద దాని ప్రభావం. నిజంగా ఇది చాలా దారుణం. లక్షల మంది నిరాశ్రయులయ్యారు. వేలాది కుటుంబాలు ఇల్లు కోల్పోయి సహాయక శిబిరాలకు వెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది. ఇక చివరిగా మౌలిక సదుపాయాలు పూర్తిగా కుప్పకూలిపోవడం. అసలు సమస్య ఇక్కడే మొదలైంది. రోడ్లు కొట్టుకుపోయాయి, కరెంటు లేదు, స్కూళ్లు మూతపడ్డాయి. దీంతో సహాయం చేద్దామన్నా బాధితులకు చేరలేని పరిస్థితి. సో ఒక్క మాటలో చెప్పాలంటే ఈ Ditwah తుపాను శ్రీలంకలో జనజీవనాన్ని పూర్తిగా స్తంభింపజేసింది.